వేసుకుందాం. ఇదిగోండి ఈ పొడిను, ఇదిగోండి కొంచెం గోంగూర లైట్గా మిక్సీ పట్టుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. పట్టేసుకున్నాం, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. తాలింపులు వేసుకుందాం. గ్యాస్ వెలిగించుకొని ఇదిగోండి ఒక గిన్నె పెట్టుకుందాం. ఆయిల్ పోసుకుందామండి. పులిహోర కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పోసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలండి. ఇదిగోండి ఆయిల్ వేడైంది. ఇప్పుడు ఇవి వేసుకుందాం తాలింపులు. ఇదిగోండి ఒక మూడు స్పూన్లేమో వేరుశనగకాయ గుళ్ళు, ఇదిగోండి ఒక రెండు స్పూన్లేమో పచ్చెనగపప్పు, ఇదిగోండి ఒక స్పూను మినపప్పు. నేను ఇది పొట్టు మినపప్పే వేస్తానండి. ఇవి వేగనిద్దాం. ఇదిగోండి దీంట్లోనే ఒక స్పూను ఆవాలు, ఇదిగోండి ఆవాలు. నేనైతే కొంచెం జీలకర్ర కూడా వేస్తానండి, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి కొంచెం పచ్చిమిరపకాయలు, ఇదిగోండి ఒక ఐదు పచ్చిమిరపకాయలు. నా దగ్గర పండు కలర్ వచ్చేసినాయి, అవే వేసేస్తున్నాను. కొంచెం మంట తగ్గించుకుందాం. ఇదిగోండి ఒక నాలుగు ఎండుమిరపకాయలు ఉంచుకొని వేసుకుందాం. ఎలాగా కారంలో వేసాం కాబట్టి ఇందులో తక్కువ వేసుకోవచ్చండి. ఇదిగోండి కరివేపాకు, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. ఈ తాలింపులోని పసుపు కానీ సాల్ట్ కానీ ఏమీ వేయక్కర్లేదండి, మనం ఆల్రెడీ గోంగూరలో వేసేసాము. ఇదిగోండి నేను కడిగి పెట్టుకున్నాను ఇందాకడే.
తాలింపు అయితే బాగా వేగాలండి, ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుంది, అందుకని బాగా వేగాలి. ఇదిగోండి మంట తగ్గించుకొని తాలింపులు తీసేసుకుని దాంట్లో వేసేసుకుందాం. రైస్ ఉంది కదా, రైస్లో వేసేసుకుందాం. ఇది కదా, ఇది కొద్ది మిక్సీ పట్టుకున్నాం మనం. ఇప్పుడు ఇది ఈ ఆయిల్లో కొంచెం వేసి ఉడకనిస్తే చాలా టేస్ట్ వస్తుంది. వేస్తానండి. దీని నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూడా కొంచెం వేయించుకుంటే చాలా బాగుంటుందండి. బాగా ఉడకాలి, ఎంత ఉడికితే అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పొడి ఉంది కదా, మనం మిక్సీ పట్టుకుని ఆడుకున్నామే, ఇది కూడా కలుపుకుందాం. ఉందండి, ఇక్కడ పెట్టి కలుపుకుందాం, కనపడదు. ఇదిగోండి ఈ పొడి కూడా వేసేసుకొని చేత్తోనే కలుపుకుందామండి. గోంగూర అయితే కొంచెం చల్లారాక వేసుకుందాం. లేదు మీరు వేడిది వేసుకుని కలుపుకోవచ్చు, కాకపోతే అప్పుడు చేయి పెట్టకుండా హస్తంతో కలుపుకోండి ఒక స్పూన్తోని. ఆయిల్ సపరేట్ అయింది చూసారా ప్యాన్ నుంచి. అలా మనకి కొంచెం ఇలాగా ఎప్పటికప్పుడు చేసుకోలేము అనుకుంటే ఇదిగోండి గోంగూర ఉంది కదా, ఇది కొంచెం మనం ఫ్రిడ్జ్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోయింది. మన మన ఆంధ్ర స్పెషల్ తెలుగు వంట అండి ఇది. మన పెద్దలు చేసే వంట కూడా. స్మెల్ అయితే సూపర్ ఉంది. అసలు స్మెల్ అయితే దంచి కొడుతుంది, అంత బాగుంది. కానీ నేనైతే తినకూడదు కదండి, గోంగూర అయ్యి అప్పుడే తినకూడదంట పెద్దవాళ్ళు చెప్పారు. ఇంకందుకని తినే వీడియో అయితే పెట్టట్లేదు. ఇదిగోండి, స్మెల్ చూసే తృప్తి పొందుతున్నాను అంతే. ఇదిగోండి, మన అచ్చమైన ఆంధ్ర తెలుగింటి వంట ఇది గోంగూర పులిహోర. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఉంటా అండి మరి, బాయ్.